అందరికీ నమస్తే. Telugu novels by పూజిత ఛానల్కి స్వాగతం. కూలిన గోడలు నవలలోని మూడవ భాగం వినేద్దామా? కళ్యాణి మరణంతో ఆమె కుటుంబంలో భయంకర పరిస్థితులు సంభవించాయి. జగన్నాథం మతిభ్రమించిన వ్యక్తిలా అయ్యాడు. కొన్నాళ్లు మంచంలో పడి ఉన్న ఆ వ్యక్తి ఒకనాటి అర్ధరాత్రి హఠాత్తుగా మాయమయ్యాడు. ఎటుపోయాడో ఏమయ్యాడో. కూతురి మరణం, అల్లుడి పరారి, తీరని దుఃఖాన్ని దిగమింగి రెక్కలు రాని మనుమల కోసం గుండె రాయి చేసుకుని అల్లుడి సంసారాన్ని ఆదుకోబోయిన రాజయ్యకి మరో విద్యుద్ఘాతం తగిలింది. అల్లుడి ఆస్తి చాలా వరకు అప్పుల్లో మునిగి ఉంది. ఆయన అంతర్ధానంతో అప్పుల వాళ్లంతా ఒక్కసారిగా బయటపడ్డారు. పన్నెత్తి మాట్లాడకుండా ఆస్తి మొత్తం అప్పుల కింద కట్టబెట్టవలసి వచ్చింది. గుమ్మడి పండు కుళ్ళి భళ్ళున బద్దలైంది. కళ్యాణి కాపురం విచ్చిపోయింది. ఇల్లాలు మరణించింది. యజమాని పరారీ అయ్యాడు. అప్పుల వాళ్ళు ఆస్తి కట్టుకున్నారు. పరువు బజారు పాలైంది. పసివాళ్లు అనాథలయ్యారు. ఆ ఇంటి తలుపులు మూసుకున్నాయి. అక్కయ్యే ఉంటే కూతుర్ని పువ్వుల్లో పెట్టి పెంచుకోదా అనుకున్న పినతల్లి పసిదాని బాధ్యత స్వీకరించింది. అమ్మ కావాలి, అమ్మ అమ్మ అంటూ రాత్రింబవళ్ళు ఏడ్చే మధు ఒక సమస్య అయ్యాడు. అమ్మ దగ్గరికి తీసుకెళ్ళన్నయ్యా, అమ్మ ఎక్కడికి వెళ్ళింది అంటూ మధు అడుగుతూ ఉంటే తమ్ముణ్ణి ఓదార్చటం మాని తను ఏడ్చేవాడు సూర్యం. 10 ఏళ్ల సూర్యం ఏమంత కష్టసుఖాలు తెలిసినవాడు కాకపోయినా ఏడవకుండా మౌనంగా ఆలోచించుకోవటానికి అలవాటు పడ్డాడు. అమ్మ చచ్చిపోయింది, నాన్న ఎక్కడికో వెళ్ళిపోయాడు, పొలాలన్నీ ఎవరో తీసేసుకున్నారు, నాన్న వాళ్ళ దగ్గర చాలా డబ్బు తెచ్చుకున్నాడంట, అందుకని తాతయ్య మరీ ఏడుస్తున్నాడు. అమ్మమ్మ మంచం మీద నుంచి లేవటమే లేదు. ఇప్పుడు మనం ఏడిస్తే ఎవరు చూస్తారు? పిన్నికేమో చెల్లయితోనే సరిపోతుంది. తమ్ముణ్ణి ఓదార్చటానికి ఎన్నో విధాలా ప్రయత్నించేవాడు సూర్యం. అస్తమాను ఏడవటం ఎందుకు? తాతయ్య, అమ్మమ్మ, పిన్ని, అత్తయ్యలు, మామయ్యలు అందరూ ఉన్నారుగా. మరి అమ్మా నాన్న లేరేం? అమ్మ చచ్చిపోయిందిగా, నాన్న ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇంక రాడా అన్నయ్య? ఏమో మరి. మనల్ని తీసుకువెళ్లకుండా నాన్న ఒక్కడే వెళ్ళిపోయాడేం? మనం చిన్నవాళ్ళం కదా, అందుకే తాతయ్య దగ్గర ఉంచేశాడు. ఇంక ఎప్పుడు ఏడవకు, ఏడవకూడదని చెప్పలా తాతయ్య? మరి తాతయ్య ఏడుస్తాడే? సూర్య బుర్ర గోక్కున్నాడు. ఇద్దరూ మౌనంగా కూర్చున్నాడు. కృష్ణుడు వాళ్ళిద్దరినీ వెతుక్కుంటూ వచ్చాడు. ఇక్కడ కూర్చున్నారా మీరు? తాతయ్య మీకోసం వెతుకుతున్నాడు. మన ముగ్గురిని ఆడుకోవటానికి వెళ్ళమన్నాడు.
సూర్యం లేస్తూ ఉంటే మధు లేచాడు. ముగ్గురు కలిసి వెళ్తూ ఉంటే జానకి పిలుస్తుంది. సూర్యం, పాప ఏడుస్తుంది, కొంచెం ఎత్తుకు కూర్చుంటావా, నాకు ఇంట్లో పనుంది అంది. సూర్యం ఆగిపోయాడు. మీరు వెళ్ళి ఆడుకోండిరా, నేను చెల్లైని ఎత్తుకుంటాను. నేను నీ దగ్గరే కూర్చుంటాను, చెల్లైని ఆడిద్దాం, నువ్వు వెళ్ళిపోరా బావా కృష్ణుడికి చెప్పేసి వచ్చాడు మధు. కృష్ణుడు కూడా వచ్చేస్తూ నేను వెళ్ళను, మా చెల్లిని ఆడిస్తాను అన్నాడు. సరే, అందరూ జాగ్రత్తగా మన అరుగుల మీదే ఆడుకోండి అంటూ జానకి లోపలికి వెళ్ళింది. తల్లిదండ్రుల ధ్యాస నుంచి మధు మనసు మళ్లించటానికి ఎవరు ఏ ప్రయత్నాలు చేసినా బూడిదలో పోసిన పన్నీరవుతున్నాయి. తిండి తినడు, సరిగ్గా నిద్రపోడు, ఒక్కో రాత్రి తెల్లవార్లు ఏడుపు. ఒరేయ్, దొంగలొస్తారు, పడుకో, లేకపోతే ఎత్తుకుపోతారు అని భయపెట్టాడు పెద్ద మేనమామ ఒకసారి. మధు ఎదురు తిరిగాడు. నన్నేం ఎత్తుకుపోరు, మా అన్నయ్య లేడా, నిన్నే ఎత్తుకుపోతారు అన్నాడు ఏడుపుతోటే. వేలడంత లేవు వెధవా, పెంకి జవాబులు నువ్వును, నోరు మూసుకొని పడుకుంటావా లేదా అని అరిచాడు మేనమామ. మధు భయంతో బావురుమన్నాడు. రాజయ్య మనవణ్ణి గుండెలకు చేర్చుకుంటూ, చిన్నవాడితో నీకేమిటి విశ్వం, తల్లిదండ్రులు కనిపించక పసివాళ్లు కుళ్ళిపోతూ ఉంటే ఓదార్చాల్సింది పోయి కసురుకుంటావా, పిల్లలు బెంగటెళ్ళిపోరు అంటూ మందలించాడు కొడుకుని. విశ్వనాథం మారు మాట్లాడకుండా గది తలుపులు మూసుకున్నాడు. మధు తాత గుండెల మీద వెక్కి వెక్కి ఏడుస్తూ నిద్రపోయాడు. రాజయ్య నిశ్శబ్దంగా కళ్ళొత్తుకున్నాడు. పసివాళ్లు ఏడిస్తే వినటానికి తనైనా ఉన్నాడు, తన్ని ఏడిస్తే ఎవరు వింటారు? చేతుల్లో నిద్రపోయిన మనవణ్ణి పక్క మీద పడుకోబెట్టి వీపు నిమురుతూ త్రుళ్ళిపడ్డాడు. మధు చాలా నీరసించిపోయాడు. ఎముకలు బయటపడి అస్థిపంజరం కన్నా ఒక్క చూపు మెరుగ్గా ఉన్నాడు. రాజయ్య ఆలోచనలు పరిపరి విధాలా పరుగులెత్తాయి. కొన్నాళ్లు ఎటన్నా తీసుకుని వెళ్తే మధు కొంత తేరుకోడు. కొత్త ప్రాంతంలో పిల్లలు మారవచ్చునన్న ఆలోచన సుందరమ్మకి కూడా సమంజసంగానే తోచింది. సంస్థానపు ఉద్యోగం విరమించుకుని పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గర పడుందామని నిశ్చయించుకున్న రాజయ్య తిరిగి సంస్థానం పనిలోనికి వెళ్ళటానికి తయారయ్యాడు. మధు విషయంలో రాజయ్య అంచనా ఏమంత నిజం కాలేదు. ఊళ్ళు మారినా మధు లేత మనస్సులో తల్లిదండ్రుల జ్ఞాపకాలు మాసిపోలేదు. ఆటపాటలు మాని దిగులుతో కృశించిపోతూనే ఉన్నాడు. సూర్యం పరిస్థితి మాత్రం బాగా మెరుగైంది. మళ్ళీ బళ్ళో చేరి చదువుకోవటానికి అలవాటు పడ్డాడు. ఒకరోజు సాయంత్రం వీధిలో చింత చెట్టు కింద పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటే వాళ్ళని చూస్తూ అరుగు మీద కూర్చున్నాడు మధు. సూర్యం కూడా పుస్తకం తెరుచుకుని తమ్ముడు పక్కనే కూర్చున్నాడు. వీధి చివరి నుంచి ఏదో మేనా వస్తున్నట్టు కనిపించింది. చూస్తూ ఉండగానే దగ్గరికి వచ్చి మధు వాళ్ళ ఎదురుగా ఆగింది. ఆడుకుంటున్న పిల్లలందరూ బిలబిల్లాడుతూ వచ్చి మేనాని చుట్టేశారు. సూర్యం సంభ్రమంగా లేచి నిలబడ్డాడు. మధు లోపలికి పరిగెత్తాడు. అమ్మమ్మ, అమ్మమ్మోయ్, మేనా వచ్చేసింది, నిజంగానే మనం వెళ్తామా?
ఎక్కడికో వెళ్తామని పొద్దున్నుంచి సుందరమ్మ చెప్తూ ఉంటే మధు నమ్మటం లేదు. తను ఏడ్చినప్పుడల్లా ఉత్తుత్తి మాటలేవో అలా చెప్తూనే ఉంటారు. కానీ మేనా రావటం స్వయంగా చూసిన మధు నమ్మక తప్పలేదు. మేనాలో వెళ్తామనుకుంటే వాడికి చాలా సరదా వేసింది. సంస్థానంలో రాజయ్య ఉద్యోగం చిన్నదే అయినా జమీందారుల దృష్టిలో ఆయనకి ప్రత్యేక స్థానం ఉంది. రాజయ్య నిజాయితీ, జమీందారులకు స్వకులస్తులపై ఉన్న అభిమానము ఆయన పలుకుబడికి కారణాలు. మగవారి స్నేహాలని అర్థం చేసుకునే జమీందారిని శ్యామసుందరీదేవి రాజయ్య కుటుంబంతో సంబంధం ఉంచటానికి ప్రయత్నిస్తుంది. జమీందారిని పుట్టినరోజు వేడుకకి సుందరమ్మకి ప్రత్యేక ఆహ్వానం వచ్చింది. అందుకే ఆ మీనా. కూతురి మరణానంతరం వీధి మొహమైనా చూడకుండా ఉన్న సుందరమ్మ నిగర్వి అయిన జమీందారిని అభిమానంతో పంపిన ఆహ్వానం తిరస్కరించలేక ప్రయాణానికి సిద్ధమవ్వక తప్పలేదు. మధు హుషారుగా కొత్త చొక్కా తొడుక్కుంటూ, నువ్వు కూడా తొడుక్కోవేంరా అన్నయ్య అన్నాడు. వాడు వద్దు నాయనా, నిన్ను తీసుకుని వెళ్తాను, అందరూ వెళ్తే బావుండదు అంది సుందరమ్మ. మధు ఒక్కసారిగా దిగాలు పడి, అన్నయ్య చూడొద్దు అన్నాడు. పొద్దున్న అమ్మమ్మ చెప్పిన మాటలు జ్ఞాపకం ఉండనే ఉన్నాయి సూర్యానికి. తమ్ముడు, నేను రానురా, బోలెడు పాఠాలు చదువుకోవాల్సింది, లేకపోతే మాస్టర్ కొడతారు, అమ్మో దెబ్బలు తిననా అన్నాడు తనకు రావటం ఇష్టం లేనట్టు. నడివీధిలో పిల్లలందరి మధ్య తను ఒక్కడే మేనాలో ఎక్కి కూర్చోటంతో మధుకి చాలా గర్వం కలిగింది. నవ్వుతూ మేనా అద్దాల్లో నుంచి పిల్లలందరికేసి చూశాడు. ఇన్ని రోజులకి మనవడి మొహం మీద నవ్వు కనిపించటం చూసి సుందరమ్మ సంతోషించింది. మనం ఎక్కడికి వెళ్తున్నాం అమ్మమ్మ? ఎందుకు? మరి ఈ మేనా వాళ్ళదే కదూ, వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది అంటూ చాలా ప్రశ్నలు వేశాడు. అన్నింటికీ సుందరమ్మ సమాధానాలు చెప్పి, అక్కడ నువ్వు అల్లరి చేయకూడదు సుమా, అమ్మ గుర్తుకొచ్చినా ఏడవకూడదు, బుద్ధిగా ఉంటావు కదూ అంది. మధు అన్నింటికి తల ఊపాడు. బోయిల కేకలతో మేనా సాగుతుంది. అమ్మమ్మ, మరి మనం? మనవడు మాటిమాటికి పలకరిస్తూ ఉంటే సుందరమ్మ ముక్కు మీద వేలుంచుకొని, మనం బజార్లో నుంచి వెళ్తున్నాము, ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అందరూ వినరు, తప్పు, మాట్లాడుకోకూడదు అని మందలించింది. మధు అమ్మమ్మని ప్రశ్నలు వేయటం మాని మేనా అద్దాల్లో నుంచి బయటకు చూస్తూ కూర్చున్నాడు. మేనా దివానాన్ని సమీపిస్తూ ఉంటే సుందరమ్మ నెమ్మదిగా అంది, మనం వారి మేడ దగ్గరికి వచ్చేస్తున్నాం అని. అద్దాల్లో నుంచే సింహద్వారం కనిపించింది. ద్వారం పైన ఆర్చి మీద రెండు నల్లని పోత సింహాలు నిగనిగలాడుతున్నాయి. ద్వారానికి రెండు వైపులా కాకి బట్టలు కట్టుకున్న ఇద్దరు సిపాయిలు బల్లాలు పుచ్చుకొని నిలబడున్నారు. అమ్మమ్మోయ్! గట్టిగా అరవబోయిన మధు నోరు చటుక్కున మూస్తూ మందలించింది సుందరమ్మ. తప్పు కదూ, అంత గట్టిగా అరుస్తారా? మనం జమీందారు గారింటికి వెళ్తున్నాము, అక్కడ అస్సలే మాట్లాడకూడదు.
మీనా సింహద్వారం దాటి దట్టమైన చెట్ల నుంచి వెళ్తూ ఉంటే ఆశ్చర్యంగా చూస్తూ కూర్చున్నాడు మధు. మధ్యగా దారి ఇస్తూ కరవీర చెట్లు, గన్నేరు చెట్లు పచ్చగా ఎర్రగా విరగబూసున్నాయి. మధుకి తెలియని పూల చెట్లు చాలా రకాలున్నాయి. అమ్మమ్మ, ఎన్ని చెట్లో, ఎన్ని పువ్వులో! అమ్మమ్మ హితబోధ మర్చిపోయిన మధు సంభ్రమంగా అరిచాడు. సుందరమ్మ కళ్ళెర్ర చేసి నిశ్శబ్దంగా కోప్పడింది. మధుకి చిరాకు వేసింది. గట్టిగా అరుచుకొని మాట్లాడుకోకుండా ఈ నిర్బంధం ఏమిటి? ఇబ్బందిగా మొహం పెట్టుకున్నాడు. మేనా కోటగుమ్మం వరకు వెళ్ళి ఆడవారి లోగిళ్లకేసి మళ్ళింది. దారిలో అక్కడక్కడా నీళ్లు చిమ్ముతున్న గొట్టాలు కనిపించినా చూడటం తప్ప మధు మాట్లాడలేదు. మనవడి ఉదాసీనత గ్రహించిన సుందరమ్మ ప్రేమగా మధు వీపు నిమిరి ఓదార్చింది. చక్కని మేడ ముందు మేనా ఆగటంతో ఒక దాసి మేన తలుపులు తెరిచి సుందరమ్మకి నమస్కరించి మెట్ల వైపుకు దారి చూపించింది. విశాలమైన ఆ మేడలో ఏది చూసినా మధుకి ఆశ్చర్యమే. మేడ మీద విశాలమైన గదులున్నాయి. గుమ్మాలకి కిటికీలకి కట్టిన తెరలు గాలి విసురులకి ఎగిరెగిరి పడుతున్నాయి. నేల కనిపించకుండా గదులన్నింటిలోనూ రంగురంగుల తివాచీలు పరిచి ఉన్నాయి. విశాలమైన గోడల మీద పెద్ద పెద్ద చిత్రాలు, బల్లల మీద పూల కూజాలు ఎంతో మనోహరంగా ఉన్నాయి. కథలో రాకుమారుడు దేవలోకంలో ప్రవేశించినట్టు మధు మంత్రముగ్ధుడై కళ్ళు విశాలం చేసుకుని ఇల్లంతా పరికిస్తూ అమ్మమ్మ చేయి గట్టిగా పట్టుకుని నడవసాగాడు. అన్నయ్య కూడా వస్తే ఎంత బావుండును? మధుకి దిగులు వేసింది. జమీందారిని శ్యామసుందరీదేవి చిరునవ్వుతో ఎదురొచ్చి సుందరమ్మకి నమస్కరించింది. నమస్కారం తల్లి అంటూ సుందరమ్మ తిరిగి చేతులు జోడిస్తూ అమ్మగారికి నమస్కారం పెట్టు బాబు అని మనవడితో కూడా దండం పెట్టించింది. మధు సిగ్గుగా చేతులు జోడిస్తూ ఉంటే శ్యామసుందరీదేవి నవ్వింది. మధు ఆవిడ్ని చూస్తూ ఎక్కడా చూడని మనుషుల్ని చూసినట్టు తెల్లమొహం వేశాడు. జమీందారిని శరీరం నిండా నక్షత్రాల రాసి పోసుకున్నట్లు దగదగా మెరిసిపోయే రాళ్ల నగలే అలంకరించుకుంది. చేతులకు నిండుగా రాళ్ల గాజులు, మెడలో రాళ్ల గొలుసులు, నడుం చుట్టూ నక్షత్రాల వడ్డానం. అలాంటి నగలుంటాయని కూడా తెలియదు మధుకి. ఆవిడ జానెడు జల్తారు అంచుగల ఎర్రని పట్టుచీర కట్టుకుంది. చీర మీద జల్తారు పువ్వులు అక్కడక్కడా మిడిసి పడుతున్నాయి. ఆవిడ వెంట్రుకల ముడి పెద్దదిగా ఉంది. ముడి చుట్టూ ఒకే మాదిరి తెల్ల గులాబీలున్నాయి. అలాంటి మనిషిని మధు ఎక్కడా చూడలేదు. రావాల్సిన పేరంటాళ్లంతా ఎప్పుడో వచ్చి వెళ్ళిపోయిన గుర్తులు కనిపించాయి. తివాచి మీద ఒలికిన అక్షింతలు, పూరేకులు ఒక దాసి నెమ్మదిగా ఎత్తుతుంది. శ్యామసుందరీదేవి మేజా మీద ఉన్న వెండి పళ్ళెంలో నుంచి బంగారు కుంకుమ భరిని అందుకొని సుందరమ్మకి స్వయంగా బొట్టు పెట్టింది.
మేము రావటం బాగా ఆలస్యమైందమ్మా అంది సుందరమ్మ నొచ్చుకుంటున్నట్టు. లేదు పిన్నిగారు, మేనా ఆలస్యంగానే పంపించాము, నిలబడే ఉన్నారు, అలా కూర్చోండి అంటూ కుర్చీలు చూపించింది జమీందారిని. పర్వాలేదు తల్లి అంటూ సుందరమ్మ మనవణ్ణి దగ్గర పెట్టుకుని తివాచి మీదే కూర్చుంది. కుంకుమ భరిని యథాస్థానంలో సర్ది వెనుదిరిగి శ్యామసుందరీదేవి, అదేమమ్మా కింద కూర్చున్నారు, మీ పట్టింపులు మీరు మానరు కదా అంటూ తను కూడా సుందరమ్మ గారికి ఎదురుగా కూర్చుంది. వచ్చింది మొదలు కన్నార్పకుండా తననే చూస్తున్న మధుని నవ్వుతూ పలకరించింది. ఏమిటయ్యా అలా చూస్తున్నావు, కొత్తగా ఉందా అంటూ. మధు సిగ్గుపడి తలదించేసుకున్నాడు. నీ పేరేమిటయ్యా? మధు కొంచెం ధైర్యం తెచ్చుకున్నాడు. నా పేరు మధుసూదనరావు అన్నాడు. తలదించుకుని మాట్లాడుతున్నావేమిటి? నవ్వింది జమీందారిని. నీ పేరు ఎంతో చక్కగా ఉంది, మరి ఏం చదువుకుంటున్నావు? మధు కొంచెం తల ఎత్తాడు. 2వ తరగతి. అబ్బా, అప్పుడే 2వ తరగతి చదివేస్తున్నావా, బాగుంది. నీకేమైనా పాటలవి వచ్చినా? నాకు బాగా రావు, మా అన్నయ్యకైతే ఎన్నో వచ్చు. నువ్వు కూడా నేర్చుకో మరి. ఏం నేర్చుకోవటం తల్లి, దిగులుతో ఆడుకోవటం కూడా మానేశాడు. ఎప్పుడూ అమ్మా అమ్మా అంటూ ఒకటే ఏడుపు అంది సుందరమ్మ. అవునట పిన్నిగారు, మేము విన్నాము. ఈ వయసులో మీకు తీరని కష్టం వచ్చింది. విన్నవారికే విచారం కలుగుతుంది కదా. జమీందారిని సానుభూతితో సుందరమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తల్లిపోతే మాత్రం లక్షణంగా బ్రతికేవాళ్ళు ఎంతమంది లేరు తల్లి. తండ్రి పరారీ కావటం, ఆస్తిపాస్తులు అమ్ముడుపోవటం చూస్తూ ఉండగానే పసివాళ్లు అనాథలైపోయారమ్మా. విచారించకండి పిన్నిగారు, మీరుండగా పిల్లలు అనాథలు ఎందుకవుతారు? మీరిద్దరూ 10 కాలాల పాటు చల్లగా ఉండి పిల్లల్ని పెంచి పెద్ద చేస్తే మంచి చదువులు చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటారు. ఆస్తిపాస్తులకేంలేండి, ఉండను ఉంటాయి, పోను పోతాయి. అలాగే ఆలోచించి కాస్త గుండె నిబ్బరం చేసుకున్నాను తల్లి. వీళ్ళ తాతగారు మాత్రం లోపల కృషించిపోతున్నారు. పాపం పెద్దవారు, ఈ వయస్సులో ఏది జరిగినా కష్టమే. వారికి మీరే ధైర్యం చెప్పాలి పిన్నిగారు. తల్లి ప్రసక్తి రావటంతో మధుమొహంలో విచారం అలుముకుంది. చంటిపాప క్షేమమే కదా పిన్నిగారు? క్షేమంగానే ఉందమ్మా. దౌర్భాగ్యురాలు, ఏం సుఖపడాలనో తల్లిని చంపి పుట్టింది. స్వగ్రామంలో మా రెండో అమ్మాయి కోడళ్ళు ఉన్నారు కదమ్మా, అక్కడే దిగవిడిచొచ్చాము. ఈ చిన్నవాడిని మరిపించటానికే ఇంత తొందరగా రావాల్సి వచ్చింది. ఎక్కడ ఉన్నా ఒక్కలాగే ఉంది. వీడికి ఆలోచనలు ఎక్కువమ్మా. బిక్కమొహం వేసుకుని దిగులుగా కూర్చున్న మధుని చూస్తూ ఉంటే శ్యామసుందరీదేవికి మనసు కలిసినట్లయింది. అవును పిన్నిగారు, ఊహ తెలుస్తున్న వయసులో తల్లిదండ్రుల్ని మర్చిపోవటం అంత తేలిక కాదు.
ద్వారం బయట నిలబడి ఉన్న దాసిని పిలిచి, అమ్మాయిల్ని తీసుకురా అంది శ్యామసుందరీదేవి. మళ్ళీ సుందరమ్మ వైపు చూస్తూ, మధుబాబుని ఇక్కడికి పంపిస్తూ ఉండండి పిన్నిగారు, మా అమ్మాయిలతో ఆడుకుంటూ కొంచెం దిగులైనా మర్చిపోతాడు అంది. ఇద్దరు ఆడపిల్లలు గదిలోనికి వస్తూ సుందరమ్మకి నమస్కరించి తల్లి పక్కన కూర్చున్నారు. శ్యామసుందరీదేవి పిల్లలిద్దరితోనూ చెప్పింది, రేపటి నుంచి బాబు మన ఇంటికి వస్తాడు, మీతో పాటు తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆడుకోవాలి, తెలిసిందా అని. అలాగేనమ్మా అంది పెద్దమ్మాయి. ఆ పిల్లల్ని చూసిన మధుకి చాలా ఆశ్చర్యం వేసింది. ఇద్దరూ ఒకే రంగు సిల్క్ పరికిణీలు రవికలు కట్టుకున్నారు. జడల పొడుగునా పువ్వులు కుట్టుకున్నారు. ఒంటి నిండా నగలు పెట్టుకుని కథలో రాజకుమార్తెల్లాగా ఉన్నారు. చిన్నమ్మాయి నెమ్మదిగా తల్లిని ఏదో అడిగింది. తల్లి నవ్వుతూ, నేను చెప్పటం దేనికి, నువ్వే అడగరాదు అంది. ఆ పిల్ల సిగ్గుపడకుండా మధుకేసి చూస్తూ, నా పేరు రాగిణి రాణి, మరి నీ పేరేమిటి అంది. మధు సిగ్గుతో తల తిప్పేసుకున్నాడు. శ్యామసుందరీదేవి మధు తల మీద చెయ్యి వేసి అంది, ఆడపిల్ల సిగ్గు లేకుండా మాట్లాడితే నీకు సిగ్గెందుకు నాయనా, నువ్వు మగపిల్లవాడివి కదూ, ధైర్యంగా చక్కగా మాట్లాడాలి, మరి నీ పేరు చెప్పు. మధు రాగిణి వైపు చూస్తూ అన్నాడు, నా పేరు మధుసూదనరావు, మా అన్నయ్య పేరు సూర్యారావు. శ్యామసుందరీదేవి నవ్వింది. అబ్బో, బాగా ధైర్యం తెచ్చుకున్నావే. ఇదిగో మా పెద్దమ్మాయి పేరు పద్మావతీదేవి. నువ్వు మీ తాతగారితో కలిసి రోజు ఇక్కడికి వస్తే మీరు ముగ్గురు కలిసి ఆడుకోవచ్చు, వస్తావు కదూ? మధుకి ఏమీ అర్థం కాలేదు. అంత గొప్పగా ఉన్న అమ్మాయిలతో తను ఎలా ఆడుకుంటాడు? ఎందుకమ్మా మీకు శ్రమ, వీడసలే దుడుకువాడు, నాన్న అల్లరి చేస్తాడు. సుందరమ్మ అన్నదానికి, అయ్యో అదేమిటి పిన్నిగారు, అల్లరి పిల్లలు చేయకపోతే మనం చేస్తామా అంటూ నవ్వింది శ్యామసుందరీదేవి. అంతలో దాసి కొన్ని పళ్ళాలలో రకరకాల మిఠాయిలు తెచ్చి అమర్చింది. లడ్డూలు జిలేబీలు చూస్తూ ఉంటే మధు హృదయంలో తండ్రి మెదిలాడు. తండ్రి బస్తీ నుంచి తెచ్చే మిఠాయిలు సంచుల్లో వేసుకుని బళ్ళోకి తీసుకుని వెళ్ళి స్నేహితులందరికీ పెట్టడం గుర్తుకొచ్చింది. ఒకసారి మాస్టర్కి కూడా లడ్డూలు ఇచ్చాడు మధు. తినవేమోయ్, సిగ్గుపడుతున్నావా అంటూ శ్యామసుందరీదేవి ఎంత అనునయించినా మధు తినలేకపోయాడు. తిన్నాననిపించింది సుందరమ్మ. తిరిగి వెళ్ళటానికి సిద్ధమైతే మేడ దిగి వచ్చింది జమీందారిని. ఏవేవో తినుబండారాలు, పళ్ళు, పసుపు కుంకుమలు అన్నీ పెద్ద బుట్టతో మేనాలో పెట్టించింది. ఎన్ని రోజులైనా అక్కడే ఉండిపోతే బావుండును అనిపించింది మధుకు. తిరిగి వచ్చేస్తూ ఉంటే, అమ్మమ్మ నేను రోజు వచ్చి ఆడుకుంటానే అన్నాడు ఆశగా. అలాగే అంది సుందరమ్మ. అమ్మమ్మ, ఆ అమ్మగారికి అన్ని బంగారం నగలు ఎక్కడివి? ఆవిడకే ఉన్నాయమ్మా. మరి నీకు లేవే? వారు చాలా ధనవంతులు, డబ్బు చాలా ఉంది, నగలు చేయించుకున్నారు. మనకంత డబ్బు ఎక్కడిది? మరి మనకెందుకు లేదు డబ్బు? జమీందారు గారికైతే వారి నాన్నగారు తాతగారు బాగా సంపాదించి ఇచ్చారు.
అయితే మనకెవ్వరూ ఇవ్వలేదా? ఎందుకు ఇవ్వలేదు అని చప్పున ఊరుకుంది సుందరమ్మ. మీ తాత మీ నాన్నకి బాగానే ఇచ్చాడు, మీ నాన్నే అంత నాశనం చేశాడు అనాలనిపించింది. కానీ పిల్లవాడితో ఆ మాటలు అనలేకపోయింది. మాట మార్చేస్తూ, ఇక్కడ ఆడుకోవటానికి వస్తే అల్లరి చేయకూడదు సుమా, బుద్ధిగా ఉంటే రోజు రాణిస్తారు అంది. ఉత్సాహంగా తల ఊపాడు మధు. పద్మావతితోటి రాగిణితోటి కలిసి మధు తోటలోనికి వచ్చాడు. జమీందారుల తోటని చూస్తూ ఉంటే మధుకు విస్మయం కలిగింది. తాతగారి ఊళ్ళో కూడా తోట ఉంది, కానీ ఇన్ని రకాల చెట్లతో ఇంత పెద్దదిగా లేదు. ఇక్కడి తోట నిండా మామిడి, పనస, నారింజ, బత్తాయి, నిమ్మ, దానిమ్మ, జామ, సపోటా అన్ని రకాల పళ్ళ చెట్లు దూర దూరంగా ఉన్నాయి. చెట్ల కింద నడుస్తూ తెలియందల్లా అడగటం ప్రారంభించాడు మధు. ఈ చెట్టు పేరేమిటి? అక్కడ ఉందే ఆ స్తంభం అదేమిటి? ఆ కొమ్మ ఎందుకు విరిగింది? మధు అడిగేదానికి అక్క చెల్లెళ్ళిద్దరూ పోటీ పడ్డట్టు సంశయాలు తీర్చసాగారు. ఒక్కోసారి మధు అడగకుండానే, ఇదిగో ఇది జంబు ములగ, అది అనూరం, దాని పక్కనే చూసావా గులాబ్ జామ్ ఎంత బాగుంటుందోలే అంటూ వివరించారు. స్తంభాల నిండా అల్లుకున్న ద్రాక్ష తీగల దగ్గర ఆగిపోతూ పద్మావతి అంది, ఎప్పుడైనా ఈ పళ్ళు చూసావా మధుబాబు? మధు తల అడ్డంగా ఊపాడు. ద్రాక్ష పళ్ళు తిన్నాడు కానీ ఇంతింత గుత్తులుగా వేలాడటం చూడలేదు. విస్మయంగా ద్రాక్ష గుత్తుల కేసి చూస్తూ అన్నాడు, నేను ద్రాక్ష పళ్ళు చాలాసార్లు తిన్నాను అని. మీ ఇంట్లో ఉన్నాయా? రాగిని అడిగింది. లేకపోతేనే మా నాన్న బస్తీ నుంచి తెచ్చేవాడు కదా. మీ నాన్నగారు ఇప్పుడు లేరు కదూ. పోనీ మా తాతయ్య లేడా ఏమిటి? పాపం మీ అమ్మగారు చచ్చిపోయారంట కదూ. మధు దిగాలుగా అయిపోయాడు. పద్మావతి చెల్లెల్ని మందలించింది. తప్పు కదూ, అటువంటి మాటలేవి అడగొద్దని అమ్మ చెప్పలేదు. రా మధుబాబు, ఒకటి చూపిస్తాను అంటూ మధు చేయి పట్టుకుంది. రాగిని మాటలతో కుచించుకుపోయిన మధు కొంత తేరుకొని పద్మావతితో పాటు నడిచాడు. రంధ్రాలలో నుంచి చుట్టూ నీరు చిమ్ముతున్న జలయంత్రాన్ని చూస్తూ దిగులు మరిచి సంతోషంగా నీళ్ల ధారలలోకి చేతులు చాపాడు. దీన్ని ఫౌంటైన్ అంటారు, మీ ఇంట్లో లేదు కదూ అంది రాగిని పసితనపు అతిశయంతో. ఫౌంటైన్. మధు మననం చేసుకుంటున్నాడు. కాసేపు కూర్చుందామా మధుబాబు అని అడిగింది పద్మావతి. ఒక దాసిని పిలిచి ద్రాక్ష గుత్తులు కోయించింది. తోటలో చెట్లకి ఏవేవో పళ్ళు ఉండనే ఉన్నాయి. ద్రాక్ష పళ్ళు అందిస్తూ ఇంకేం కావాలో తరిచి తరిచి అడిగి మధు అడిగినవన్నీ కోయించింది. అన్ని పళ్ళ చెట్లు తన చుట్టూ ఉండి కావాలన్న పళ్ళన్నీ తినేస్తూ ఉంటే మాంత్రికుడు మామిడి చెట్టు కథలా చిత్రంగా అనిపించింది మధుకి. పూల తోట వైపు వెళ్దామా? ఎక్కడా? అదిగో అటువైపు. నీకు పువ్వులంటే ఇష్టమేనా? నేను పెట్టుకోనుగా. పోనీ ఊరికనే చూద్దాం. రాగిని ముందే పరిగెత్తింది. ఆ తోట మధ్య నడుస్తూ ఉంటే మధు కళ్ళు చెదిరి విభ్రాంతి పడ్డాడు. అబ్బా, ఎన్ని పువ్వులో, ఎన్ని రంగులో అంటూ సంభ్రమంగా చూశాడు రాగిని కేసి.
మధుకి జమీందారు గారి అమ్మాయిలా తోటలలో ఆడుకోవటం బాగా అలవాటైంది. అమ్మగారు అంటూ శ్యామసుందరీదేవితో నిర్భయంగా కబుర్లు చెప్పటం, అక్కయ్య అని చనువుగా పద్మావతిని పిలవటం చేతనైంది. మధుతో ఆడుకోవటం పద్మావతికి రాగిణికి చాలా ఇష్టం. మధు ఎప్పుడూ కొత్త కొత్త ఆటలు నేర్చుకుని వచ్చి అక్క చెల్లెళ్ళిద్దరికీ నేర్పుతూ ఉండేవాడు. తెల్ల కాగితాలతో గాలిపడగలు చేసి ఆకాశంలో ఎగురవేస్తాడు. పడవలు ఓడలు చేసి నీటిలో వదులుతూ ఉంటాడు. గట్టి అట్టలతో, గుడ్డ ముక్కలతో, గాజు పూసలతో, దూది ఉండలతో ఎన్నెన్ని రకాల పిట్టల్ని బొమ్మల్ని చేయగలడో లెక్కే లేదు. కొన్ని పిట్టల చేత కీచుకీచుమంటూ అరిపించగలడు కూడా. కర్ర ముక్కలతో మధు తయారు చేసే బళ్ళు డబడబమని మూత చేసుకుంటూ నడుస్తాయి. ఇక దాగుడు మూతలతో మధు ఎప్పుడూ దొంగే కాడు. తూనీగల్లా ఎగిరిపోయే రాగిని కూడా మధుని అందుకోలేదు. పట్టుదల ఎక్కువయ్యి ఆయాసం వచ్చే వరకు పరిగెడుతుంది. మధుబావు దొరికిపోవు అంటూ ప్రాధేయపడుతుంది. మధుకు వచ్చిన ఆటలన్నీ పద్మావతికి రాగినికి కూడా వచ్చేశాయి. ఆ ముగ్గురు కలిసి తోటలో ఆడుకుంటూ ఉంటే వాళ్ళకి ఎన్ని గంటలైనా గడిచిపోతాయి. వీధి పిల్లల్లో మధు పలుకుబడి బాగా పెరిగిపోయింది. తోటి పిల్లల ఊహలకి కూడా అందని విషయాలు మధు చెప్తూ ఉంటే వాడి చుట్టూ గుంపు పోగవుతుంది. జమీందారు గారి తోటలో ఎన్ని చెట్లు ఉన్నాయో మీకు తెలుసా? 400 900 ఉంటాయి. ఓహో, తెల్ల గులాబీలు ఎంత బాగుంటాయో! అమ్మగారు ఎప్పుడూ అవే పెట్టుకుంటారు. పళ్ళు పువ్వులు నా ఇష్టం వచ్చినట్టే కోసేసుకుంటాను. పద్మావతికి రాగిణి రాణికి నేనే ఆటలన్నీ నేర్పాను. వాళ్ళిద్దరూ మధుబాబు మధుబాబు అని నా వెంట వెంట తిరుగుతూ ఉంటారు. అక్కడ ఎప్పుడూ కొత్త కొత్త పలహారాలు తింటాను. ఎంత కమ్మగా ఉంటాయో! నీళ్లు కూడా చల్లగా సువాసన వస్తూ ఉంటాయి. కోతులు గమ్మత్తుగా ఆడతాయి. భలే నవ్వొస్తుంది. ఏనుగు దగ్గరికి వెళ్ళి నుంచోగలను. తొండం కూడా ముట్టుకుంటాను. మెత్తగా ఉంటుంది. అస్సలు నాకు భయమే వేయదు. అమ్మగారికి నేనంటే ఎంతో ఇష్టం. అయ్యగారు కూడా అప్పుడప్పుడు నాతో మాట్లాడతారు. మొన్న నాకు కొత్త చొక్కాలు కూడా ఇచ్చారు. నేను వెళ్ళకపోతే నా కోసం దాసి వచ్చేస్తుందిగా. అలా సాగుతాయి మధు గొప్పలు. మధు మాటల్లో అతిశయోక్తులు పిల్లలందరినీ నోళ్ళు తెరుచుకునేలా చేస్తాయి. ఒకసారి రాము అనని అన్నాడు, నువ్వు చూసినవన్నీ మాకు చూడాలనుందిరా మధు, మమ్మల్ని ఒక్కసారి తీసుకువెళ్ళకూడదు? మిమ్మల్నా? మేమంతా నీ స్నేహితులం కామా ఏమిటి? అమ్మగారు నీ మాట వింటారుగా. మధుకి వాళ్ళ మీద చాలా జాలి వేసింది. అమ్మగారిని అడిగి తీసుకువెళ్తాన్రా అన్నాడు. నిజంగా? నిజంగానే అడుగుతానుగా. స్నేహితులకి మాట ఇచ్చాడు కానీ మధు ధైర్యం చేసి పద్మావతిని కూడా అడగలేకపోయాడు. ఒకరోజు జమీందారు గారు వేటకు వెళ్ళి పెద్ద పులిని చంపి తీసుకొని వచ్చారు. దాన్ని అందరూ చూడటానికి సింహద్వారం దగ్గర పడుకోబెట్టారు. ఆ రోజు మధు స్నేహితులంతా తప్పకుండా తమని కోటలోనికి తీసుకువెళ్లాల్సిందేనని పట్టుబట్టారు. మధు ధైర్యంగా అమ్మగారి దగ్గరికి బయలుదేరాడు. భయం భయంగా అడిగేశాడు, అమ్మగారు మరండి, మా స్నేహితులు ఒకసారి మన తోట చూపించమంటున్నారండి, ఒక్కసారి చాలంటున్నారండి. శ్యామసుందరీదేవి నవ్వింది.
వివరంగా విషయమంతా అడిగి తెలిసింది. దానికేముందయ్యా, సాయంత్రం తీసుకుని వచ్చి అంతా చూపించు, నౌకర్లకు చెప్తాలే అంది. అక్కయ్య గారు కూడా వస్తారా అండి? అలాగే, అమ్మాయిలు కూడా వస్తారు. వెళ్లే ముందు నీ స్నేహితులందరినీ ఇక్కడికి తీసుకురా, పలహారం చేసి వెళ్తారు. మధుకి ఆ మాటతో చెప్పలేనంత సంతోషం వేసింది. బాణంలా వీధిలోనికి పరిగెత్తాడు. మరి ఆ తర్వాత ఏం జరిగింది వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.